Hindu బంధువులకి జై శ్రీరామ్. మా మిత్రుడు శ్రీనివాసాచారి గారు గత 25 సంవత్సరాలుగా నాకు అతనితో వ్యక్తిగత పరిచయం ఉంది. నేను నల్గొండ జిల్లా ప్రచారకగా ఉన్నప్పుడు తాను తన యొక్క ఎల్లారెడ్డిగూడెంలో శాఖ నడిపేవాడు. సంఘలో కూడా శిక్షావర్గ పూర్తయింది. అతను ఒక 60-70 మందితోటి స్వయం సేవకులతోటి వాళ్ళ ఊర్లో చాలా మంచిగా శాఖ నడిపించేవాడు. దాంతోపాటు నల్గొండ జిల్లాలో నేను జిల్లా ప్రచారకగా ఉన్నప్పుడు నాతో పాటు జిల్లా అంతా సంఘ కార్య విస్తరణ కోసం, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శాఖ విస్తరణ కోసం ఆర్ఎస్ఎస్లో స్వయం సేవక్ క్రియాశీల సభ్యుడిగా ఉన్నాడు. ఆ తర్వాత hindu వాహినిలో పనిచేశాడు, జిల్లా బాధ్యత తీసుకున్నాడు. ఆ hindu వాహిని విస్తరణ కోసం కూడా జిల్లా అంతా పర్యటించాడు. ఆత్మీయ మిత్రుడు thadoju srinivasa chary గారు మా తమ్ముడు, నా శ్రేయోభిలాషి, ఆయన అంటే నాకు ప్రాణం. ఆయన hindu ధర్మం కోసం, hindu సంస్కృతి కోసం, hindu సమాజం కోసం, దేశ హితం కోసం, ఈ యొక్క hindu వ్యతిరేకుల నుండి hindu ధర్మాన్ని రక్షించడం కోసం dhi voice అనేటటువంటి యూట్యూబ్ ఛానల్ని ప్రారంభం చేసిన సందర్భంగా వారికి నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వారు ఈ యొక్క dhi voice YouTube channel రోజు రోజుకు దినదిన అభివృద్ధి చెందుతూ hindu ధర్మం కోసం, hindu పరిరక్షణ కోసం వారు అహర్నిశలు కృషి చేస్తారని, వారు hindu ధర్మాన్ని కాపాడడం కోసం అనేక 25 సంవత్సరాలుగా వారి నిరంతర పోరాట కారణంగా ఇప్పుడు ఈ యొక్క dhi voice YouTube ఛానల్ని ప్రారంభించారు. దీని ద్వారా వారి యొక్క కార్యక్రమాలు ఇంకా విస్తృతంగా ప్రజలకి వెళ్తాయని ఆశిస్తూ వారికి నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు. వారు ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో అన్నిటికంటే ముందుగా hindu ధర్మ ప్రచారం సంబంధించినటువంటి విషయాలను ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా బాగా విజయవంతం చేస్తాడని చెప్పేసి కోరుకుంటూ మా శ్రీనివాసాచారి గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. మా యొక్క సోదరుడు శ్రీనివాసాచారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై శ్రీరామ్, హర హర మహాదేవ్.
శంభో.